సో ఈ అగ్ని పరీక్ష మేము చూడడం మాకు కూడా పెద్ద పరీక్షలానే ఉంది అది. First of all I want to ask you something about that. అంటే కొన్ని టాస్క్లు మేము చూసినప్పుడు అసలు ఇవన్నీ రియల్లీ రా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది, ఎస్పెషల్లీ that mobile task.
అన్నీ రియలేనండి.
అన్నీ రియలేనా?
అంటే ఆ స్పాట్ లో పెట్టేదాకా అక్కడ ఉన్న పర్సన్స్ కి తెలియదు ఏం టాస్క్ అనేది. మీరు ఏదైతే హెయిర్ ట్రిమ్మింగ్ చూసుకున్నా, ఏది చూసుకున్నా కూడా ఎవ్రీథింగ్ is real. ఆ టాటూ కూడా అవన్నీ అసలు స్క్రిప్టే కాదు.
ఓకే
చాలా మందికి డౌట్ ఉంటుంది, ఆల్రెడీ ప్లాన్ చేసుకుని వచ్చారేమో.
ఆ, ఎందుకంటే ఫిజికల్ గా ప్రిపేర్ అవ్వడం ఒక రకము, మెంటల్ గా ప్రిపేర్ అవ్వాలి. హెయిర్ ట్రిమ్మింగ్ అంటే అసలు ఎవరైనా ఎలా ఒప్పుకుంటారు? కానీ ఇక్కడ ఒప్పుకునేసరికి అందరికి ఏమనిపించింది అంటే మేబీ ఇదంతా వీళ్ళకి ఆల్రెడీ ఇండికేషన్స్ ఉన్నాయేమో.
అస్సలు లేదండి.
ఉమ్.
ఇప్పుడు అంత పబ్లిక్ షోలో చేసుకున్నా కూడా ఎవరు చేసుకుంటారు? ఎవరైతే రెడీ లేరు. మీరు ఎక్స్ప్రెషన్స్ చూసినా ఎవరు చూసినా కూడా వాళ్ళకి ఆ గేమ్ ఎంత ఉండాలి అనేది ఇంపార్టెంట్ వాళ్ళకి.
సో ఇక్కడ మీరు మీ మొబైల్ ఏమైనా బలైందా ఆ రోజు?
ఆ, లేదు లేదు, మనం ఆల్రెడీ టాప్ ఫైవ్ లో ఉన్నాం కాబట్టి, టాప్ సిక్స్ లో ఉన్నాం మనం. సో not a problem. మేము ఆల్రెడీ అది ఆ స్టేజ్ దాటొచ్చాం కాబట్టి కాంపిటీషన్ వాళ్ళ వాళ్ళకు ఉంటుంది.
ఉమ్.
ఇంకా తర్వాత మా టాస్క్లు ఉంటాయి, అవన్నీ ఫిఫ్టీన్ సెలెక్ట్ అయ్యాక చాలా పెద్ద ప్రాసెస్ అది.
కానీ ఆ టాటూ దగ్గర కానివ్వండి, ఆ హెయిర్ ట్రిమ్మింగ్ దగ్గర కానివ్వండి, అంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి చూసారు కాబట్టి అడుగుతున్నాను, వాళ్ళు ఆఫ్టర్ that ఎలా ఫీల్ అవుతారు జనరల్ గా?
అంటే ఫీలింగ్ ఉంటుందండి. అంటే సి ఒకటి సాధించుకుని మన ఫీలింగ్ ఒకటి ఉంటుంది వాళ్ళకి, బాధ కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు వాళ్ళు బిగ్ బాస్ కి సెలెక్ట్ అవుతారా లేదో తెలియదు, అండ్ నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఉంటామా లేదో తెలీదు. But even they gave they gave their attempt.
ఉమ్,
అంటే వాళ్ళకి ఆ గేమ్ ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు అక్కడ.
ఉమ్,
ఎవ్రీవేర్ that is the వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళ లోపల ఉండాలంటే నేను ఇంత తెగించాలి అని చెప్పి వాళ్ళ మైండ్ లో ఉండిపోయింది.
ఉమ్,
ఇప్పుడు నేనున్నా కూడా చేస్తుండే నేను హండ్రెడ్ టెన్ పర్సెంట్.
ఉమ్.
ఒకవేళ నేను అట్లా సెలెక్ట్ కాకుండా ఒకవేళ ఇట్లా వచ్చినా కూడా I would attempted.
Set లో అంటే అక్కడ మొత్తం అంతా నవదీప్ గారు ఉంటారు, అభిజిత్ ఉన్నారు, శ్రీముఖి గారు, అంటే ఈ వీళ్ళందరూ లైక్ అంటే మీకెవరు especially this person very supported me lot అని చెప్పేసి మీకు అనిపించింది ఎవరు?
నాకు నవదీప్.
నవదీప్ గారు.
I love him.
అవునా?
అంటే నేను నిన్న ఇంట్రో ఇస్తున్నప్పుడు కూడా కొంచెం నర్వస్ నర్వస్ ఉండే నేను కొంచెం స్టార్టింగ్ స్టార్టింగ్ లో స్లో స్లో, ఎందుకంటే సెలబ్రిటీస్ తో షేర్ స్టేజ్ షేర్ చేసుకోవడం కానీ అవన్నీ it's a very new thing.
ఆ, Um,
So ఒక్కసారి నవదీప్ గారు హైప్ ఇవ్వగానే ట్రస్ట్ మీ నేను అసలు అక్కడ లేను. మైండ్ అంతా కూడా I was like okay first అంటే it was the fastest green అన్నాడు.
ఉమ్,
Then I realize okay this is my importance which has given to me. So that made my mind very high level. ఇంకా నేను అనుకున్నా నేను ఇంత జోష్ ఉంటే చాలు మనకి, you can go to heights అనిపించింది.
ఉమ్. సూపర్.
వెరీ అంటే not only one judge, అందరు కూడా అంతే. అభిజిత్ కూడా అంతే. ఆయన బైక్స్ కూడా ఇష్టం అన్నప్పుడు ఆయన నా బైక్ తెచ్చిస్తా నేను రైడ్ చేసుకోను అది అని చెప్పి అన్నాడు.
ఉమ్.
సో that's the best thing which I got. Bindu also got inspired with my story and all everything.
ఈసారి బిగ్ బాస్ అనేది డెఫినెట్ గా సంథింగ్ డిఫరెంట్ గానే ప్లాన్ చేస్తున్నారు కదా.
Yeah.
ఎప్పుడు ఒకే వేలో వెళ్ళిపోయే బిగ్ బాస్ ఈసారి ఏంటంటే ఇలా పార్టిసిపేషన్ అంటే కంటెస్టెంట్స్ తీసుకొచ్చి వీళ్ళకి అగ్ని పరీక్ష అని చెప్పేసి కొన్ని పెట్టి, జనరల్ గా మాకు తెలిసిన బిగ్ బాస్ లో ఏంటంటే హౌస్ లోకి వెళ్ళిన తర్వాత సమ్ టాస్క్ ఇవ్వడం అనేది మనకు తెలిసిన విషయం ఇంతకు ముందు. బట్ బిఫోర్ ఎందుకు ఈసారి ఈ ప్లానింగ్ అంతా?
ఇక బిగ్ బాస్ ఏం ప్లాన్ చేస్తారో మరి మనకు కూడా ఐడియా లేదు బేసికలీ.
అంటే మేబీ వీళ్ళంతా ఫిజికల్ గా ఫిట్ గా ఉన్నారా, మెంటల్ గా అంటే బిగ్ బాస్ లోకి వెళ్ళాలి అంటే మేం రియలైజ్ ఏంటంటే ఫిజికల్ ఒకటే కాదు, మెంటల్ గా కూడా వీళ్ళు చాలా షార్ప్ ఉండాలి, ఫిట్ గా ఉండాలి అని చెప్పేసి దానికోసమే ఈ నిజంగా ఈ అగ్ని పరీక్ష అనేది ఒకటి క్రియేట్ చేశారంటారా?
అవును అవును ఎవ్రీథింగ్. కానీ దాంతో ప్లస్ ఉంది, మైనస్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ప్లస్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు అనుకోకుండా మేము బిగ్ బాస్ హౌస్ లో ఉంటే మాత్రము బయట ఉన్న వాళ్ళకి మా ప్లస్ తెలుసు, నెగిటివ్ తెలిసిపోద్ది. అంటే ఎక్కడ వీళ్ళు హై అవుతున్నారు, ఎక్కడ వీళ్ళు లో అవుతున్నారు అనేది ఒక సెలబ్రిటీస్కి ఒక ఇంటెన్షన్ కూడా వచ్చేస్తుంది.
అవును.
అట్లా కూడా అనుకోవచ్చు.
Yeah.
It's not in one way, two way also కూడా. అంటే సెలబ్రిటీస్ కూడా పోటీ పోటీగా ఉండొచ్చు, వాళ్ళు ఏం తక్కువ కాదు అని చూపించడానికి కూడా మేబీ ఈ అగ్ని పరీక్ష అనేది, అంటే పబ్లిక్ లో it should not make a bad intention that ఎవరిని పడితే వాళ్ళు తీసుకున్నారు అన్న ఒక పాయింట్ రాకుండా ఒక స్మూత్ జాబ్ అని చెప్పొచ్చు. అంటే మేము పిక్ చేసి తీసుకున్నాము, we feel these are good. So అందుకే కదా పబ్లిక్ ఓటింగ్ అని ఇవన్నీ పెట్టేది అందుకే కదా. So already they they are good అన్న ప్రూవ్ చేయడానికే మేబీ అదొక ఎక్స్పెరిమెంట్ అని చెప్పొచ్చు బేసికల్.
Okay.
And it's like a neat polishing to get into Bigg Boss house. ఓ మనిషి గురించి ల్యాక్ ఎక్కడ ల్యాక్ అవుతున్నాడు, ఏంటి ఎట్లా అది కూడా ఉంటుంది. ఎందుకంటే సెలబ్రిటీస్కి తెలుసు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడొద్దు ఏంటో అన్నీ తెలుసు.
Okay.
ఇప్పుడు కామన్ మ్యాన్కి అవన్నీ కొత్త కాబట్టి so he will have an idea maybe ఈ బేసిస్ పైన అని కూడా అనుకోవచ్చు.
అనుకోవచ్చా?
Yeah,
So what about you? Final contestant మీరే అని చెప్పేసి అంటున్నారు, you are the winner అని చెప్పేసి అంటున్నారు. సో ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు మాకు బయటకు వస్తుంది?
అది ఇంకా తెలియదండి.
We are very curious about that.
మీరెంత క్వశ్చన్ మార్క్లో ఉన్నారో నేను కూడా అంతే క్వశ్చన్ మార్క్లో ఉన్నాను.
అవునా, మీకు లీక్స్ ఉంటాయని విన్నాను.
అస్సలు ఛాన్సే లేదు.
ఏంటి మాకు బయట వినిపించేది మీరు చెప్పేది అంతా కంప్లీట్ ఆపోజిట్ లో ఉంది.
అది అదంతా ఆడియన్స్ ఏమంటారు అది, Not not hallucination, వాళ్ళ అభిమానం అని చెప్పుకోవచ్చు.
Hallucination? ఓకే.
ఎందుకంటే నాకు పెరిగిన ఫ్యాన్ బేస్ మామూలు కాదు. ఎందుకంటే the intro itself made them to be strong enough. ఇప్పుడు గేమ్లో నేను ఎట్లా పర్ఫామ్ చేశాను అనేది ఎవరికి తెలియదు. ఎపిసోడ్స్ చూస్తే కానీ మీకు అర్థమవుతుంది.
ఎస్.
ఇంకోటి ఏంటంటే it's not that నేను ఉంటానా ఉండనా సెకండరీ, ఎందుకంటే వాళ్ళు ఏ బేసిస్ పైన మనం తీసుకుంటారు అనేది మనకి important. Okay, so not in a stage where I can complete justification. నేను ఉంటాను హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. ఇప్పుడు చెప్పినా కూడా ఒక నేను లేకపోతే అది బయట వాళ్ళకి ఇబ్బంది. అంటే నాకు కూడా క్లూలెస్ ఉన్నా నేను. మేము కూడా మీరు ఏదైతే ఉన్నారో ఎవరున్నారు లోపల ఎవరున్నారు బయట అని చెప్పడానికి మా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది ఇప్పుడు.
మేమేమనుకుంటున్నామంటే మీకు అన్ని ముందే తెలుసు, మీరు మమ్మల్ని ఊరించడానికి ఏమీ చెప్పట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నాము.
ఆ ఛాన్సే లేదండి, ఛాన్సే లేదు.
లేదా?
ఒకరు ఉండుంటే డౌట్ మీకు తెలియకుండా ఉంటుందా అనేది first thing. Media
No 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 we really don't know.
మీరు మీరు ఏ కంటెస్టెంట్ అని అడగండి, ఫస్ట్ థింగ్ తెలిసి వాళ్ళ మ- వాళ్ళు మీరు ఆ క్వశ్చన్ అడగగానే ఫస్ట్ క్లూలెస్ అవుతారు. మాకేం తెలియదు, మేము ఏం చెప్తాం అనే క్వశ్చన్ మార్క్లు ఉంటుంది మీకు.
Because ఇక్కడ ఇక్కడ ప్రజెంట్ బయట మొత్తం వినిపించేది ఏంటి అంటే మీ పేరు మాత్రమే వినిపిస్తుంది బయట ఎక్కడికి వెళ్ళినా గానీ.
అంటే పీపుల్ కి నచ్చానేమో అంతగానము.
ఓకే.
అంటే they wanted me to be in.
Yeah ఇంతమంది పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా కంటెస్టెంట్స్ అందరూ వెల్ ప్లేడ్, కానీ అలిగే ప్రసన్న కుమార్ అనే పేరు మాత్రమే బయటికి ఎందుకు వస్తుంది?
Okay. మీ స్పెషల్ ఉండొచ్చు. అంటే ప్రతి ఒక్కరు ఒక విధంగా కనెక్ట్ అయి ఉంటాను.
Okay.
That is the main thing.
Right.
First thing అంటే some person who is very straight forward అని కూడా అనొచ్చు.
యా
అంటే ఏ తడబడకుండా
సిచ్యువేషన్స్ లో కూడా మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, మేము చూసాం అది.
సో మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు.
ఓకే.
నువ్వు నిజంగా తెలిస్తే నాకు చెప్పుకోవడానికి ఏముంది, నేను వెళ్ళాను, నన్ను ఓట్ చేయడం చెప్పి డైరెక్ట్ చెప్పేస్తుంటా కదా నేను.
కానీ ఓ ఇప్పుడు ఇక్కడ యాక్చువల్ గా ఇక్కడ ఈ పాయింట్ కూడా నేను మిమ్మల్ని రేస్ చేయదలుచుకున్నా. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనేది కూడా వాళ్ళు ఒక రకంగా ఏమైనా కన్సిడర్ చేసినట్లు మీకు అనిపించిందా?
ఆల్రెడీ అంటే see seeing from all perspectives also ఈ పర్సన్ ఎందుకు తీసుకోవాలనుకుంటే నవదీప్ గారు చెప్పారు. అంటే he has that zeal to be in.
అంటే ప్రతిసారి ఎంతమంది ఉన్నా కానీ మిమ్మల్ని ప్రతిసారి మీ దగ్గర నుంచే బిగిన్ అవుతున్నాయి కదా చాలా థింగ్స్. అంటే కొన్ని టాస్క్లు వచ్చేసేసి ప్రతి దా- ప్రతి టాస్క్ కూడా మీకు ఇవ్వడం అదేదో కొంతమందికి ఏంటంటే పాయింట్ అవుట్ చేసినట్లు కొంతమందికి అనిపిస్తుంది, కొంతమందికి ఏంటంటే ఇతన్ని విన్నర్ చేయడానికే ఇదంతా చేస్తున్నారని కొంతమందికి అనిపిస్తుంది.
అస్సలు లేదు. ఎందుకంటే if you go through seeing coming episodes also, so ఇప్పుడు మీరు ఒక టీం, నేను ఒక టీం.
ఓకే.
ఇప్పుడు నేను ఒక టీంలో కూర్చొని ఉంటాను నేను. సో ఇప్పుడు నన్ను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? He is powerful enough, mentally physically strong, దీని ఎందుకు నా టీంలో ఉండొద్దు అని చెప్పి మీకు క్వశ్చన్ రేజ్ అవ్వచ్చు.
yeah ఎస్.
సో ఆబ్వియస్లీ ఎవరు చెప్పకముందే you picking మీ. నేను ఎవరిని పిక్ చేసుకోవట్లేను, people are picking me. So అక్కడే అర్థమైపోవాలి. It's not like వాళ్ళు చెప్తున్నారు చేస్తున్నారు, అస్సలు కాదు అది. It's your own wish, your team member will pick you.
So ఇందాక మనం మీరు మా- మీరు ఏదో చెప్పబోతుంటే నేను మధ్యలో కట్ చేశాను. అంటే ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనేది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎవ్రీథింగ్ అండి, they considered everything. అంటే ఈ పర్సన్
నవదీప్ గారు ఏమన్నారు?
తనైతే ఒకటే అన్నారు, I wanted to see him in the house. అంటే అంత పెద్ద మాట అనడం అనేది చాలా పెద్ద విషయం అది. ఎందుకంటే being a physically challenged also is very strong enough to face everything. ఆ point it's a very big.
Yes.
So obviously అంటే నేను అదే అంటున్నాను. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే ప్రసన్న పిక్ చేసుకుంటున్నారు, గేమ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు అంటే ఇస్తాడు. If you see the games also, ఇప్పుడు చాలా మంది అనుకోవచ్చు సింపతి ఉండొచ్చేమో, రెస్పెక్ట్ ఉంటుంది, నా చాలా చేశాడు అంటే, కానీ ఒక్కసారి గేమ్ లోపల ఉన్నప్పుడు అవి ఏం కన్సిడర్ కింద రావు. Everyone will be on their own selfish. ఎవరినైనా పడేయాలని చూస్తారు ఎవరన్నా, అట్లా ఉంటుంది గేమ్ అంతా.
అవునా?
There is no Prasanna ఇట్లా ఫిజికలీ ఛాలెంజ్ ఏముండదు. నేను వాళ్ళకి స్ట్రాంగ్ ఫిట్ పర్సన్, వీని ఫస్ట్ పడేయాలి అన్నట్టే ఉంటది ఎవరికన్నా, నిజంగా అట్లా ఉంటది.
<laughs> సో ఇదంతా మేము అనుకోవడమే కానీ మీకైతే ఎటువంటి క్లోజ్ ఉండవు, ఏది తెలియదు అయితే.
నథింగ్.
సో చూడండి, యాక్చువల్ గా మనం మాత్రం ఏదో ఊహించుకుంటున్నాం, బట్ ఇక్కడ జరిగేదంతా వేరు. And what is your expectation? Final గా మీరు హౌస్ లోకి వెళ్ళబోతున్నారా?
వెళ్ళబోతున్న సంగతి నాకు కూడా తెలియదు, నేను అదే చెప్తున్నాను. Hope I wanted to be in.
చాలా మంది విష్ చేస్తున్నారు ప్రసన్న కుమార్ అంటే తను వెళ్ళాలి హౌస్ లోకి, మేము తన్ని చూడాలనుకుంటున్నాము అని చెప్పేసేసి.
ఎందుకంటే, yeah. వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఉంటానేమో. ఉంటే మాత్రము I give my best for sure.
Okay
I prove myself.
Your prove yourself. ఇప్పటి వరకు మాకు తెలియని కొత్త పర్సన్స్ అందులో కనబడతారు, లైక్ అంటే కొత్త ప్రసన్న కనిపిస్తారు అందులో మాకు.
మేబీ, యా. అంటే మరి ఇంత స్మూత్ గా చూసిన ప్రసన్న అక్కడ వెనక వైలెంట్ అవుతాడో మరి ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు.
Because అందరూ మైండ్ గేమ్ ఆడలేరు కదా, సో direct గా ఎలా ఉన్నారో అలానే చూపిస్తారు చాలా మంది.
అందరూ mind game అంతే.
సో మైండ్ గేమ్ ఆడడం అనేది కొంతమందికి మాత్రమే పాసిబుల్ కాబట్టి సో
అండ్ ఇంకోటి వాళ్ళ వాళ్ళతోనే డే మొత్తం ట్రావెల్ చేస్తుంటాం కాబట్టి every day your mindset will change.
yeah
అక్కడే ఎనిమీస్ అవుతారు, అక్కడే ఫ్రెండ్స్ అవుతారు, ఓ, అక్కడే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఒపీనియన్స్ పడతాయి మనకి. సో అట్లా ఎంతమంది ఎన్ని ఉంటాయి, ఎంతమంది వినాల్సి వస్తుందో ఏంటో అనేది కూడా మనకి you change your mind
ఇది ఫ్యామిలీస్ మీద చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. బిగ్ బాస్ కి వెళ్ళకపోవడానికి చాలా మంది రీజన్ ఇదే, అమ్మో మనం వెళ్ళిన తర్వాత ఫ్యామిలీస్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో అని చెప్పేసి.
మా- So I have made sure very clear, screen ఉన్నంత సేపు సినిమాలానే చూడండి.
మ్మ్.
Whatever it is, if I'm coming out of it, that's me, as simple as that.
Mm.
ఎందుకంటే లోపల పోయినా కూడా నా క్యారెక్టర్ చేంజ్ అవ్వదని గ్యారంటీ నాది.
మ్మ్.
కానీ బయట ఎట్లా పోర్ట్రే అవుతుందో మనకు తెలియదు.
Okay.
అది ఫ్యామిలీ పైన ఇంపాక్ట్ పడుతుంది. But I made sure that ఏది ఉన్నా పాజిటివ్ తీసుకోండి, సింపుల్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.